హాయ్ దోస్తులు, welcome back to my channel ASHWINI'S WORLD double three double eight channel. అందరు ఎట్లున్నారులా? నేనైతే మంచిగున్నా, మస్తుగున్నా. మీరందరూ కూడా మంచిగున్నారు, మస్తుగున్నారని నేను అనుకుంటున్నా. అయితే మనతో ఏ సంబంధం లేకుండా నవ్వండి నవ్వండి అని ప్రోత్సహించే ఒకే ఒక వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన్నే అండి, ఫోటోగ్రాఫర్. ఎవరో కాదండి, ఫోటోగ్రాఫర్. అదే అండి, మన పెళ్ళిళ్ళల్లో ఫోటోలు దింపుతారు కదా, ఫోటోలు తీసిన ఆయన, ఆయననే ఇంగ్లీష్లో ఫోటోగ్రాఫర్ అని అంటారండి. అయితే అవునండి, నిజమే కదా, మనతో ఏ సంబంధం లేకపోయినా ఏ పరిచయం లేకపోయినా నవ్వండమ్మా నవ్వండి. ఒకసారి చెప్తా మీకు అర్థం కాదా? నవ్వుతందుకు ఏమవుతుందమ్మా మీకు? మంచిగా నవ్వురి, ఫోటోలు మంచిగా వస్తాయి, మంచిగా వస్తలేవని చెప్పినా కానీ మీరు నవ్వుతలేరమ్మా. ఎందుకు నవ్వుతలేరమ్మా? మా పానాలు తీయనికనే ఉన్నారు మీరు. ఈ ఫొటోస్ ఒక్కటి మంచిగా వస్తలేవు, వీళ్ళేమో నవ్వుతలేరు అని మనల్ని ప్రోత్సహించే ఒకే ఒక వ్యక్తి ఈ లోకంలో ఎవరున్నారంటే ఫోటోగ్రాఫర్ అండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, తప్పకుండా లైక్ చేయండి. బాయ్ దోస్తులు, బాయ్ బాయ్.